హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు మామూలుగా మన చుట్టుపక్కల సమాజంలో జనాలు ఎట్లుంటారంటే అవసరమైనంత వరకు బాగా వాడుకుంటారు ఎవరైనా సరే మనుషుల్ని. తర్వాత అవసరం తీరిపోయింది అనుకో వాళ్ళని వదిలేస్తారు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు అన్నట్లు బిహేవ్ చేస్తారు. సమాజంలో జనాల యొక్క పరిస్థితి అట్లా ఉందన్నమాట. సో ఇదే పరిస్థితి రాజకీయ నాయకులు కూడా ఉందంటారా? అంటే వాళ్ళు మాత్రం మనలాంటి మనుషులు కాదంటారా? మీరు క్రాస్ క్వశ్చన్ చేయొద్దు, వాళ్ళు మనలాంటి మనుషులే, మనకంటే ముదుర్లు కూడా. సో అసలు దీని ఇప్పుడు నేను దేని గురించి చెప్పాలనుకుంటున్నా తెలుసుకునే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా మీకు ఇందులో తప్పు ఏదైనా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మనం దాని గురించి డిస్కస్ చేద్దాం కింద. Okay, thank you. మ్యాటర్లోకి వెళ్తే శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ కుమారు ఇలాంటి కొంతమంది YSR Party అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా ఇది మనం వినలేనంత బూతులు అనమాట. అంటే మనందరికి కూడా బూతులు వచ్చు, బూతులు రావని నేను అనను, మనం అందరం శుద్ధ పూసలమని నేను అనట్లేదు, అందరం కూడా విపరీతమైన బూతులే మాట్లాడుకుంటూ పెరిగినాం. కాకపోతే అవి ఎక్కడ వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎవరిని వాడాలి అన్నది కాస్త విచక్షణ అనేది ఉంటుందన్నమాట చాలామందికి. అట్లాంటి విచక్షణ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన వాళ్ళు వీళ్ళు. ఎవరు బోరుగడ్డ అనిల్ కుమార్ అయితేనే, శ్రీరెడ్డి అయితేనే, వాళ్ళు కాకుండా వాళ్ళు మాజీ మంత్రులు, పెద్దోళ్ళు అందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి మనం డిస్కస్ చేయట్లేదు, ప్రస్తుతానికి వీళ్ళ గురించి వరకు మాట్లాడాలి. విపరీతమైన బూతులు మాట్లాడారు. తర్వాత గవర్నమెంట్ దిగిపోయింది, వీళ్ళ ప్రభుత్వం వచ్చింది. వీళ్ళ ప్రభుత్వం వచ్చాక వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళు జైళ్ళలో నానా ఇబ్బందులు పడ్డారని చెప్పుకుంటున్నారు. బయటకు వచ్చి మమ్మల్ని థర్డ్ డిగ్రీ చేశారు, అది చేశారు, మా కాలు పంగదీసి మరీ కొట్టారు అన్నట్లు చెప్పుకుంటున్నాడు ఆయన బయటికి. ఓకే, ఆయన బాధలు ఆయన చెప్పుకుంటున్నాడు, నేను ఇక్కడ ఆయన విమర్శించట్లేదు. కాకపోతే విషయం ఏంటంటే విపరీతంగా తిట్టాడు ఆయన. ఇప్పుడు ఒకళ్ళు అంతంత పెద్ద పెద్ద మాటలు తిట్టాలంటే ఎవరో ఒకరు అండ లేకుండా మనం తిట్టలేము. అప్పుడు ఆయన YSRCP Party అండ చూసుకుని విపరీతంగా రెచ్చిపోయినాడు. ఇప్పుడు వీళ్ళు ఇంకా పెట్టే టార్చర్ తట్టుకోలేక జైల్లో అప్రూవర్గా మారుతానంటున్నాడు. ఇప్పుడు సడన్గా YSR Party వాళ్ళు వచ్చి డిసోన్ చేసేసుకున్నారు, ఆయనకు మాకు సంబంధం లేదని. సేమ్ శ్రీరెడ్డి విషయంలో కూడా అంతే. ఆమె అయితే ఇంకా ఆడవాళ్ళు మాట్లాడినన్ని మాటలు మాట్లాడింది. అసలు ఆడవాళ్ళు ఎవరు అట్లా మాట్లాడరు నాకు తెలిసి. అట్లాంటి దరిద్రమైన మాటలన్నీ వీడియోల ముందర మాట్లాడింది, తిట్టింది. ఇంకా ఏమంటే ఇంకెందుకులే చెప్పకూడదు, నా ఏకల బేకండి అన్నట్లు కూడా మాట్లాడింది. అట్లా అంత దరిద్రంగా మాట్లాడింది. ఇప్పుడు పార్టీ మారింది, మారినానికే దేహి అని అడుక్కుంటున్న పరిస్థితికి కూడా వచ్చిన వీడియోలు మనం చూసాం. సరే, ఆమెను అరెస్ట్ చేశారు, ఆమెను కూడా వీళ్ళు డిసోన్ చేసుకున్నారు. నేనేమంటున్నానంటే ఫస్ట్ టైం ఫస్ట్ రోజు తిట్టిన రోజు మీరు చెప్పకుండా వాళ్ళకై వాళ్ళే తిడితే అప్పుడు డిసోన్ చేసుకుంటే బాగుండేది జనాలకు కూడా. చూసారా, వీళ్ళు కట్టుదాటి మాట్లాడుతున్నారు, అందుకే పార్టీ వాళ్ళని మాకు సంబంధం లేదని సస్పెండ్ చేసింది, డిసోన్ చేసేసుకుందని. అర్థమైందా? ఫస్ట్ రోజు అట్లా కాదు, మీరు వాళ్ళు మీరు అధికారంలో ఉన్నంతసేపు వాళ్ళ నోటికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ నోట్ల నుంచి బూతులు వస్తున్నా మీరు పట్టించుకోలేదు, మీరు ఎంజాయ్ చేశారు వాటిని. అప్పుడు మాత్రం డిసోన్ చేసుకోలేదు, ఎంజాయ్ చేశారు హ్యాపీగా ఆ టెన్యూర్ అంతా. సరే అయిపోయింది, ప్రభుత్వం మారింది. వాళ్ళని అరెస్ట్ చేసుకున్నమ్మటే మీరు ఏమైనా డిసోన్ చేసుకున్నారా? మాకు సంబంధం లేదని లేదు, అది అక్రమ అరెస్టు, ఇది అక్రమ అరెస్టు, దుర్మార్గాలు అవి ఇవి అని మీ కార్యకర్తలు మీరు సోషల్ మీడియాలో అయితే మా అక్కడ ఇక్కడ అంతా తెగ తిప్పేసినారు. అట్లీస్ట్ అప్పుడైనా డిసోన్ చేసుకుంటే మిమ్మల్ని కాస్త ఇది ఉండేది. ఇలా ఎప్పుడు డిసోన్ చేసుకుంటున్నారు మీరు? మీ మిగతా అప్రూవర్లకు మారుతానన్నప్పుడు డిసోన్ చేసుకుంటున్నారు. ఇది ఇది కరెక్ట్ కాదు. వాడుకున్న రోజులు వాడుకొని తర్వాత మీ మీదకి వచ్చేసరికి చీపో మాకు మీతో మాకు సంబంధం లేదంటాం, అది పద్ధతి కాదు. మీరు అలా చేయటం వల్ల మిగతా ఇట్లా తిట్టి అటెన్షన్ పెంచుకొని పాపులర్ అవుదామన్న వాళ్ళు నోరు మూసుకుని ఉన్నా కొంతమంది నార్మల్ కార్యకర్తలు కూడా ఆలోచిస్తారు, ఎవరినైనా సరే మనం తిట్టకపోయినా కానీ గట్టిగా పోరాటాలు చేసి ఇది చేసి ముందుండి తర్వాత ఏదన్నా అయితే వీళ్ళు మనల్ని డిసోన్ చేసుకుంటారు అని డిమోరలైజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దయచేసి అట్లా చేయొద్దు. అనొచ్చు మీరు, అబ్బా వీళ్ళు మాత్రం తక్కువ అయింది, యువతల పార్టీలలో Janasena వాళ్ళు వేరే ఆమెను అట్నే డిసోన్ చేసుకోలేదా, పైకి లోపల లోపల అంతా అంత నడపట్లేదా, TDP వాళ్ళు చేయట్లేదా అని. ఎస్ చేశారు. వాళ్ళు ఎప్పుడు స్పందించారు? ఫర్ ఎగ్జాంపుల్ TDP లో ఒక ఆయన ఉన్నాడు, కామన్ మ్యాన్ కిరణ్ అని ఆయన భారతిని చండాల తిట్లు తిట్టాడు, అది కరెక్ట్ కాదు. బట్ వాళ్ళు అమ్మటే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు, డిసోన్ చేసేసుకున్నారు, సస్పెండ్ చేశాడు, తీసి అవతల పడేశారు. అర్థమైందా? తర్వాత లోపల లోపల వాళ్ళు ఏం నడుపుకుంటున్నారు, బట్ సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చారు? ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారుగా, డిసోన్ చేసుకున్నారుగా. జనాలు ఏమంటున్నారు, అబ్బా అమ్మటి తీసేశారు అన్నారు. మీరు అట్లా ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు కూడా అట్లా చేయండి. ఏంది ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి, ఇమీడియట్గా డిసోన్ చేసుకోండి. అంతేగాని కాలం అంతా గెలిచి జ జరగాల్సిన నష్టం అంతా జరిగిన దానికి డిసోన్ చేసుకుంటే ఇంకా నష్టం జరుగుతుంది తప్ప లాభం రాదు. అర్థమైందా? దయచేసి చెప్పేది అర్థం చేసుకొని దానికి అనుగుణంగా అడుగులేయమని కోరుకుంటున్నాను. Okay, thank you so much.